విజయమ్మ కూతురు అయితే చంటి టిఫిన్ అంగడి దగ్గర అయితే ఉంటుంది. అప్పుడు ఏంటన్నయ్య టిఫిన్ అమ్ముతున్నారా అని చెప్పనంటే, అవునన్నయ్య, అన్నయ్య నీతో ఒక విషయం మాట్లాడాలి, మీరు తెల్ల కాగితం మీద సంతకం పెట్టమంటే పెట్టొద్దు అని చెప్పని అంటుంది. అలా ఎందుకంటున్నావు అమ్మ అంటే, లేదన్నయ్య ఇప్పుడు మా అమ్మ మంచిదే కావచ్చు, కానీ ఇది వైట్ పేపర్ మీద సైన్ పెట్టడం మాత్రం తప్పేను అని అంటుంది. అయినా విజయమ్మ మంచివారులే అమ్మ, నేను పెట్టిన పాట ఏం కాదులే అంటే, మీకు ఎలా చెప్పాలన్నయ్య, మా అమ్మ మిమ్మల్ని మోసం చేస్తుంది, మీరు అనుకున్నంత మంచిది కాదు మా అమ్మ అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఈ లోపల ఇంకా చంటికి అయితే విజయమ్మ మనుషులను పంపించి చంటిని లాక్కరాబోండి, నా డబ్బులు కట్టాలి కదా అని చెప్పని అని తన మనుషులను అయితే పంపిస్తుంది. అప్పుడు ఇంకా సింధూర ఎవరు మీరు ఏంది అని చెప్పనంటే, విజయమ్మ పంపించింది, మీ ఆయన డబ్బులు కట్టాలి కదా ఐదు లక్షలు అని చెప్పని తన్నైతే తీసుకొని వెళ్ళిపోతారు. ఈ లోపల చంచలమ్మ అయితే అక్కడికి రావడంతో అప్పుడు అత్తమ్మ ఈ విధంగా చంటిని విజయమ్మ మనుషులు లాక్కెళ్ళారు అంటే, అప్పుడు ఎందుకు తీసుకెళ్లారంట అని చెప్పని కేశవ అడిగితే, ఐదు లక్షలు డబ్బులు తీసుకున్నాడంట అంటే, వాడికి అంత అవసరం ఏమొచ్చింది, అయినా ఇట్లాంటి పనులే చేస్తాడు అని చెప్పని చెంచలమ్మ అయితే వాడిని చేసుకున్న నువ్వు అంటే, ఇంకా జ సింధూరకి అయితే కోపం వచ్చి తను ఏ అవసరానికి తీసుకున్నాడో ఏమో, కానీ ఇప్పుడు మాత్రం అలా నిందించడం మాత్రం తప్పు కదా అత్తమ్మ, నా భర్తని డబ్బులు కట్టమని మిమ్మల్ని నేను అడగటం లేదు, నాకు న్యాయం చేయమని చెప్పని అడుగుతున్నాను, మిమ్మల్ని కట్టమని నేను అడగలేదు కదా అని చెప్పని ఇంకెవరూ రాకపోయేటప్పటికీ విజయమ్మ ఇంటికైతే ఇంకా చంటిని ఎత్తుక్కుంటూ సింధూరే అయితే వెళ్తుంది. అప్పుడు సింధూరి వెళ్ళడంతో చంటి అయితే నువ్వు మీరు ఎందుకు వచ్చారు అమ్మాయి గారు, నేను వచ్చేస్తాను కదా అని చెప్పానంటే, ఇంకా విజయమ్మ అయితే నువ్వు నా దగ్గర తీసుకున్న ఐదు లక్షలు ఎప్పుడు ఇస్తావంటే, అదేంటమ్మగారు నేను తీసుకుంది రెండు లక్షలే కదా అంటే, అంటే నేను అబద్ధం చెప్తున్నానా, నువ్వు సంతకం పెట్టినావు తెలియదా నీకు అని చెప్పని అంటుంది.